శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి దీని ప్రభావం శని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ శని ప్రభావం ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైన విషయం ఇది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇది శాటర్న్ శనిదేవుడు కర్మకారకుడు. ప్రపంచమంతా కర్మ మీద ప్రపంచం నడుస్తుంది. చేసే కర్మ, మనం చేసుకున్న కర్మ అనుసారంగా జీవితం నడుస్తుంది. దాని కారకుడైన శనిదేవుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. కుంభరాశిని వదిలేసి మీన రాశిలో వెళ్ళబోతున్నాడు. దీని ప్రభావం కేవలం ఒక రాశి పైన కాకుండా యావత్ ప్రపంచం పైన దీని ప్రభావం ఉండబోతుంది. కానీ ప్రభావం అన్న తర్వాత ఒకేలా ఉండదు. ప్రతి ఒక్క వ్యక్తికి ఆ ప్రభావం వేరే వేరేలా వచ్చుద్ది. ప్రతి ఒక్క వ్యక్తికి ఆ ప్రభావం వేరే వేరేలా వచ్చుద్ది. ఎగ్జాంపుల్ చెప్తా, అర్థం చేసుకోండి. ఆకాశం నుంచి వర్షం పడుతుంది, కానీ కొందరికి వర్షం చాలా బాగుంటుంది, రైతులకు చాలా ఇష్టం వర్షం, చాలా కష్టం, వాళ్ళకి అవసరం అది. మరి కొందరు ఎవరైతే ప్లే గ్రౌండ్ లోపల గేమ్ ఆడుతుంటారో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఏది కూడా పోని పరివర్తన అయిన తర్వాత కొద్దిగా మంచి కూడా ఉంటుంది, కొద్ది చెడు కూడా ఉంటుంది. మనం దాన్ని ఇలా అనలేం ఇది మన కోసం బాగుంది, మన కోసం చెడు ఉందని. ఇది ఒక నేను చెప్పగలుగుతాను. అది అలా వచ్చిన తర్వాత దాన్ని మీరు ఎలా చేసుకోగలుగుతారో మీ చేతుల్లో ఉంటుంది. ప్రాబ్లం వచ్చింది ఓకే, కానీ దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏ విధంగా దాన్ని మార్చుకోవాలి, అది మీ చేతుల్లోనే ఉండడం జరుగుతుంది. ఇక మేషరాశికి దీని ప్రభావం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ యూట్యూబ్ అకౌంట్ లోపల కమెంట్ ప్రతిరోజు చేయడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు వీడియో లోపల ఒక కమెంట్ చేయండి, నమః శివాయని ఎక్కువ కమెంట్ చేస్తూ ఉండండి. మేషరాశి కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ సాటర్న్ పరివర్తన రెండు రకాలుగా చూడాల్సింది. ఒకటి చంద్ర రాశి ప్రకారంగా కూడా చూసుకోండి, ఒకటి లగ్న రాశి ఆధారంగా కూడా చూడండి. మీది సపోజ్ మేష లగ్నం ఉన్నా కూడా ఈ రాశి ఫలం మీకు వర్తించుద్ది. మీది మేష రాశి ఉన్నా కూడా ఇది రాశి ఫలం మీకు వర్తించి తీరుద్ది. ఇక మీ జాతకంలో ఉన్న గ్రహస్థితిని కూడా చాలా ఇంపార్టెంట్. మీ జాతకం లోపల శనిదేవుడు ఏ విధంగా ఉన్నాడు, జాతకం లోపల శని కండిషన్ ఎలా ఉంది, ఏ భావానుసారంగా ఫలితాలు ఇస్తున్నాడు, జాతకం లోపల దశ ఏది నడుస్తుంది, అది చూసుకొని ఈ రాశి ఫలాలు అంటే శాటర్న్ ప్రభావం తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది శనిదేవుడు రాబోయే రోజుల్లో మనకి ఏం చేయబోతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, శని కర్మకారకుడు. శని కర్మకారకుడు. శని ఒక చోటు చాలా రోజులు ఉంటాడు, చాలా సంవత్సరాలు ఉంటాడు. చెప్పాలంటే ఇప్పుడు 29th March నుంచి ఇప్పుడు ఉండబోతున్నాడు. మళ్ళీ 2027 6 జూన్ వరకు ఈ మీనరాశిలోనే ఉండబోతున్నాడు. మళ్ళీ మధ్యలో వక్రగతి చెందుతాడు, ఇదైతే జరుగుతుంటది. ఎందుకంటే ఈ సంవత్సరం 2025 లోపల జూలై నెల లోపల వక్రగతి చెందబోతున్నాడు. దాదాపు చూసుకున్నట్లయితే అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఇది రెట్రోగ్రేడ్ సమయం కూడా ఉండబోతుంది. రెట్రోగ్రేడ్ ప్రభావాలు ఏవైతే ఉన్నాయో మేష రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే అది కాస్త వేరేలా ఉంటుంది. ఎందుకంటే శని వక్రగతి ప్రభావం మన జాతకంలో ఉన్న శనితోటి చూసుకోవాలి. ఒకవేళ మీ జాతకంలో శనిదేవుడు కనుక వక్రగతిలో ఉన్నట్లయితే గోచరం లోపల ఉన్న వక్రగతి శని ప్రభావం మీకోసం అనుకూలంగా ఫలితాలు ఇవ్వడం జరుగుద్ది. ఇప్పుడు ఓవరాల్ ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం చూసుకుందాం. మేషరాశికి శని దేవుడు కారకుడు కాదు, కానీ కేంద్రాధిపతి అవుతాడు. దశమాధిపతి అలాగే ఏకాదశాధిపతి అయి ఉండి ద్వాదశ స్థానంలో గోచరం చేస్తున్నాడు. ఎగ్జాంపుల్ చెప్తా, శని స్వభావం అది తెలుసుకోండి. శని దుఃఖ కారకుడు. శని దుఃఖంతో పాటు ఏదైతే మనం చేస్తుంటామో రిజల్ట్స్ తొందరగా ఇవ్వడు, చాలా డిలే చేస్తుంటాడు, చాలా డిలే చేస్తుంటాడు. అందుకే శనేశ్వరునికి ఒక పేరు ఉంది, శని. శని అంటే ఎప్పుడు టైం తీసుకుంటూనే ఉంటుంటారు. అందుకే శని శని శనేశ్వరుని అని పేరు పడడం జరిగింది. అని శనికి ఇంకో కారకత్వం ఉందా అంటే ఆయు కారకుడు శనిదేవుడు, ఆయుష్ కారకుడు. మనం ఏదైతే ఎన్ని బతుకుతాం ఏదైతే అంటున్నారో చూడండి, ఆయుష్ కారకుడు శనిదేవుడు అవుతుంటాడు. అని స్ట్రగల్ కారకుడు కూడా శనిదేవుడే. కమిట్మెంట్, లైఫ్ లోపల ఒక వ్యక్తికి మనం ఇచ్చిన మాట తను ఎలా నిలబెట్టుకోవాలి, ధర్మంగా ఉంటామా ఉండమా, ఇవన్నీ విషయాలు ఏవైతే ఉంటాయో శాటర్న్ మీన జాతకంలో చూసి మనం చెప్పగలుగుతాము. ఇప్పుడు శాటర్న్ మీన రాశిలో వెళ్ళిన తర్వాత ఆకాశ అంటే వాయుతత్వ ప్లానెట్, శాటర్న్ ఎలిమెంట్ వాయుతత్వం. ఈ శాటర్న్ వాయుతత్వం ఉన్నా కూడా జలతత్వ రాశి మీన రాశిలో వెళ్ళబోతున్నాడు. ఈ మీన రాశి కాలచక్రం లోపల 12వ రాశి అంటే ఆఖరి రాశి లోపల వెళ్ళబోతున్నాడు. శనిదేవుడు ఎప్పుడైతే మీన రాశిలో వస్తాడో ఆ సమయకాలం లోపల ప్రపంచంలో చాలా ఎక్కువ మార్పులు జరుగుతుంటాయి. మేషరాశి వారి జీవితంలో కూడా మార్పులు జరగబోతున్నాయి. ద్వాదశ స్థానంలో శనిదేవుడు వెళ్ళిన తర్వాత అవుతుందేమో తెలుసా, ద్వాదశ స్థానానికి సంబంధించిన విషయాల లోపల యాక్టివేట్ అవుతుంటాయి. అంటే ఈ హౌస్ ఇప్పుడు పనిచేయడం మొదలు పెట్టుద్ది. ఈ హౌస్ ఇప్పుడు పనిచేయడం మొదలు పెట్టుద్ది. దాదాపు చూసుకున్నట్లయితే 2023 నుంచి గమనించినట్లయితే ఇప్పుడు 11th house Saturn ఉండే, అన్ని ఇచ్చాడు మీ జీవితం లోపల, అన్ని ఇచ్చాడు. కొన్ని సడన్లీ జరిగాయి, లైఫ్ లోపల ముఖ్యమైన అచీవ్మెంట్స్ మీరు చూడడం జరిగింది. ఆ హౌస్ యాక్టివేట్ చేస్తాడు, దానికి సంబంధించిన పనులు అయితే మీకు ఇచ్చాడు, వర్క్స్ అయితే ఇచ్చాడు. ఇప్పుడు వర్క్ మారింది, 12th house లోపల రాబోతున్నాడు శని దేవుడు. ఇప్పుడు రాబోయే రోజుల్లో మీకు ఏళ్ళనాటి శని ప్రభావం మొదలవబోతుంది. ద్వాదశ స్థానం ఇది వ్యయస్థానం. వ్యయస్థానంలో కనుక దశమాధిపతి ఉన్నట్లయితే కాస్త పని ఏదైతే ఉందో కాస్త ఎక్స్ట్రా చేయాల్సి వచ్చుద్ది, ఎక్స్ట్రా చేయాల్సి వచ్చుద్ది. అంటే మీరు రెగ్యులర్గా పని చేస్తారు, ఓకే, దాంతోపాటు ఇంకా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, దాంతోపాటు ఇంకా మీకు కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, అడిషనల్స్ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే ఎంత పని చేసినా కూడా తక్కువ పడుతూ ఉంటుంది, రిజల్ట్స్ అంత తొందరగా అనుకున్నప్పుడు రావు. అండ్ 11th house ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు భయంకరంగా ఉంటాయి, డబ్బులు అస్సలు ఆగలేకపోతుంటాయి. మీరు ఎంత ప్రయత్నించిన డబ్బు సేవింగ్ చేసుకోవడానికి ప్రయత్నించినా అస్సలు కుదరదు. ఎవరైతే ప్రత్యేకంగా ఫారెన్కి వెళ్ళాలని అనుకుంటున్నారో మేషరాశి వారు, వాళ్ళకు చాలా బాగుంటుంది.
ఫారెన్కి ఎవరైతే కంపెనీ జాయిన్ అవ్వడం కావచ్చు, లేకపోతే జాబ్ కోసం కావచ్చు, ఎవరైతే వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. దశమాధిపతి ద్వాదశ స్థానంలో వెళ్తాడు. 15th June తర్వాత దేవగురు బృహస్పతి మిథున రాశిలో వస్తాడు, మీ తృతీయ హౌస్ లోపల. Third house is also travelling house. తృతీయ స్థానంలో గురువు వచ్చిన తర్వాత ఇది ఆటోమేటిక్ కనబడుతుంది. మేషరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి మంచి ఫలితాలు ఉండబోతుంది, వాళ్ళు అనుకున్న జరగబోతుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే సాటర్న్ ద్వాదశ స్థానంలో ఉండి నిద్ర భంగం చేస్తుంటాడు. నిద్ర భంగం అంటే నిద్ర రానివ్వడు, సరిగా నిద్ర పోనివ్వడు. కారణాలు ఏదైనా కావచ్చు, నిద్ర సరిగా పట్టదు, లేకపోతే ఎప్పుడూ ఒక రకమైన భయం భయం కలుగుతూ ఉంటుంటుంది, యాంగ్జైటీ పెరుగుతూ ఉంటుంటుంది, కాస్త తెలియని విషయాల లోపల కాస్త భయం పడుతుంటాము, ఒక చిన్న మాట విన్నా కూడా దసుకు తింటుంటాం, ఇలావి అవుతుంటాయి. ఇది ఏనాటి లోపల నార్మల్ సార్, ఇది చెప్తున్నా కాబట్టి ఇది ఈ హౌస్కి సంబంధించి మీరు పనులు చేయండి అంతే. ద్వాదశ స్థానం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మోసపోయే అవకాశాలు అయితే ఉంటాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే దానాలు ఎక్కువ చేస్తుంటారు. మీరు కనుక దానాలు ఎక్కువ చేసినా కూడా పర్వాలేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే సాధకులు ఉపాసకులు ఉన్నారో ఈ ఏలినాటి శని వల్ల భయపడాల్సిన అవసరం లేదు. మీ ఉపాసన ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ క్యారీ చేస్తుండండి. ఉపాసన వల్ల మీకు ఏ ప్రాబ్లం అయితే శని మీకు బాధ పెట్టాడు, ఎందుకంటే మీరు ఆల్రెడీ మెడిటేషన్లో ఉంటారు కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు. థర్డ్ పాయింట్ ఏంటంటే ఈ సమయకాలం లోపల కాస్త ఫ్రెండ్స్ వల్ల ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. కాస్త సామాజిక క్షేత్రం లోపల కొన్ని విషయాల లోపల మన హద్దు ఎంత ఉందో అంతే మనం ఉండాలి, ఎక్కువ చూపించడానికి అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే ఇప్పుడు 11th ఇది మనం చూసుకున్నట్లయితే సోషల్ సర్కస్లో 12th హౌస్లో వెళ్తే ఏమవుతుంది తెలుసా, అతి ఎక్కువ చేయకండి ఎక్కడ కూడా, అతి ఎక్కువ చేస్తే ఇబ్బందులు వచ్చుతారు. ఇంకోటి చూడండి, సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ చూసుకున్నట్లయితే సెకండ్ హౌస్ పైన ఉండబోతుంది. డబ్బులు అస్సలు సేవింగ్స్ అవ్వవు, డబ్బులు అస్సలు సేవింగ్స్ అవ్వవు. రెండో పాయింట్ ఏంటంటే వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. మీరు ఎవరితో మాట్లాడుతున్నారో ఎలా మాట్లాడుతున్నారో కాస్త చూసుకొని మాట్లాడండి జాగ్రత్తగా. ఎక్కువ ఎవరితో మాట్లాడకండి, ఆలోచించకుండా హామీ అస్సలు ఇవ్వకండి. And second house is also family అవ్వడం వల్ల కాస్త ఫ్యామిలీ లోపల గొడవలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫ్యామిలీ లోపల కొద్ది గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకొక విషయం గమనించినట్లయితే ఏదైతే మీ దగ్గర డబ్బు ఉందో ఆ డబ్బు పోతుంది. పోతుంది అంటే ఏంటంటే ఖర్చులు అవుతుంటాయి. అంటే ఎంత ఏదైతే మీరు సేవింగ్ చేసి పెట్టుకున్నారో ఆ డబ్బు అయిపోవడానికి వచ్చుద్ది. ఇంకొక విషయం గమనించినట్లయితే Saturn seventh aspect sixth house పైన ఉంది. ఇది చాలా మంచిది. జాబ్ లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్ వచ్చుద్ది, వాళ్ళకి జాబ్ వచ్చుద్ది. జాబ్ వచ్చిన తర్వాత ఏమవుతుంది తెలుసా, టెన్షన్ పెరుగుతుంటుంది. ఎందువల్ల? వర్క్ ప్రెషర్ వల్ల టెన్షన్ పెరుగుద్ది. శనిదేవుడు అన్ని ఇస్తాడు, ఇచ్చిన తర్వాత బాధ పెడతాడు. లేకుంటే బాధ ఇవ్వడు, ఉన్న తర్వాత బాధ ఇస్తాడు. అందుకే శనిదేవుడి వైరాగ్యాన్ని కలిగిస్తుంటాడు. సిక్స్త్ హౌస్ ఆల్సో కనుక చూసినట్లయితే డైలీ రొటీన్ లైఫ్ చూస్తుంటాం.
ఆరోగ్యం కూడా చూస్తుంటాం. కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఏదైనా ముందు నుంచేలా ఉన్నట్లయితే అక్కడ కాస్త ఖర్చు అవుద్ది, రిజల్ట్స్ కూడా తొందరగా రావు. బ్యాంకు నుంచి ఏదైనా లోన్ కనుక తీసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోగలుగుతారు, ఇందులో ఎలాంటి అభ్యంతరం కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే sixth house is also competitive house. మీరు ఎవరితో కూడా ఎప్పుడు కాంపిటేటివ్ రాబోయే రోజులు అస్సలు కాకండి. కాంపిటీషన్ కనుక చేయాలనుకున్నట్లయితే మీతో మీరే చేసుకోండి కాంపిటీషన్, ఇది చాలా అవసరం ఇది. ఇంకొక పాయింట్ చూడండి, సాటర్న్ 10th aspect 9th house పైన ఉండబోతుంది, 9వ స్థానం పైన. ఫాదర్ హెల్త్ వల్ల కావచ్చు, ఫాదర్ వల్ల కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ లోపల కొద్దిగా ధర్మంగా నడుచుకుంటున్న కొన్ని విషయాల వల్ల కావచ్చు, కొద్ది కోపం పెరుగుతూ ఉంటుంటుంది. మీరు ఏదైతే ఎక్స్పాండ్ చేయడానికి క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. చూస్తుంటారో ఆ ఎక్స్పాండ్ లోపల కాస్త డిలే అవుతుంటాయి, అండ్ ఈ సమయకాలం లోపల కాస్త కాస్త ఫాదర్ హెల్త్ లోపల ప్రాబ్లం అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. మీన రాశి గురువు రాశి, ధనుసు రాశి కూడా గురువు రాశి. ప్రెజెంట్ గురువు రాశి పైన శని ఆధిపత్యం కనబడుతుంది. అంటే ధర్మం పైన గురు దేవుగురు బృహస్పతి ధర్మకారకుడు, ధర్మకారకుడు పైన కర్మ అధికారం నడుస్తుంది. కాబట్టి మీరు ఉండాల్సింది ఏంటంటే కర్మ ప్రధానంగా ఉండండి, ధార్మికంగా ఉండండి, కర్మ ప్రధానంగా ఉండండి. ఎవరి జోలికి అస్సలు మీరు వెళ్ళకండి. మీరు ఏవైతే చేస్తున్నారో రెగ్యులర్ చేస్తూ ఉండండి. ఈ సాటర్న్ ప్రభావం కనుక చూసుకున్నైతే ఈ ప్రకారంగా ఉండబోతుంది. సాటర్న్ 12th హౌస్లో వస్తే ఖర్చులు భయంకరంగా అవుతుంటాయి. ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే తొందరగా అస్సలు పోది. థర్డ్ ఆస్పెక్ట్ పైన సెకండ్ హౌస్ పైన ఉండడం వల్ల వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి. డబ్బులు సేవింగ్స్ అవ్వవు, ఎంత చేసినా లేనట్టే మనకు రిజల్ట్స్ చూస్తుంటాము. సెవెంత్ ఆస్పెక్ట్ సిక్స్త్ హౌస్ పైన ఉంది. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చాలా అవసరము. ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల అవుతుంది అని తెలుసా, మనము డౌట్ లోపల ఉంటుంటాం, రైట్ are wrong లోపల మనం డిసిషన్ తీసుకోలేకపోతుంటాం. కొన్ని వస్తువులు దొంగలించే అవకాశం కూడా కనబడుతుంది. ఇంకోటి చూసుకున్నట్లయితే 10th aspect ninth house పైన ఉండబోతుంది. మీరు ఏదైతే గుర్తింపు, ఏదైతే అదృష్టాన్ని కోరుకుంటున్నారో అది మీకు అంత తొందరగా పని చేయదు. ఇది గోచరం లోపల శని ఆధారంగా ఉండబోతుంది. ఈ దీంతో పాటు మీ జాతకం లోపల మీన రాశిలో కనుక ఎవరైనా ఉన్నారా, కర్కాటక రాశిలో ఎవరైనా ఉన్నారా, వృశ్చిక రాశి లోపల ఎవరైనా ఉన్నారా చూసుకోండి. ఇది చూసుకొని దాని అనుసారంగా సాటర్న్ ప్రభావం కూడా మారుద్ది. ఎగ్జాంపుల్ చెప్తే తెలుసుకోండి. మేషరాశి ఉంది, జాతకం లోపల గురువు చతుర్థ స్థానంలో అంటే ఎగ్జాల్టెడ్ ఉచ్చ రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ శనిదేవుడు ఎలాంటి శని మొదలైన తర్వాత మీకు చాలా మంచి జరుగుద్ది, చాలా మంచి జరుగుద్ది. నేను దేని ఆధారంగా చెప్తున్నా అంటే చతుర్థ స్థానంలో కనుక దేవుగురు బృహస్పతి ఉండి ద్వాదశ స్థానంలో సాటర్న్ కనుక ఉన్నట్లయితే ఎవరైతే ఇల్లు కట్టడానికి చాలా ప్రయత్నించుతున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా శుభకార్యాల కోసం ఇంట్లో శుభకార్యాలు ఇలాంటి జరగట్లేదో ఏదైనా చాలా అనుకున్నట్లయితే తప్పకుండా అవుద్ది. అదృష్టం మీరు చేసే పని లోపల అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఎలా కలిసి వస్తుంది? ఆకస్మికంగా కలిసి వస్తుంది. మీ జాతకంలో గ్రహస్థితి కూడా చాలా ఇంపార్టెంట్, దీన్ని కీ రోల్గా ప్లే చేస్తూ ఉంటది. కాబట్టి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి లోపల ఎవరైనా గ్రహాలు ఉన్నాయా చూడండి. ఇంకో మాట కూడా చెప్తాను, ఎవరైతే ప్రత్యేకంగా పుట్టుక సూర్యుడు కనుక మీన రాశిలో ఉన్నప్పుడు జరిగి ఉన్నట్లయితే, ఎవరైతే పుట్టుక సూర్యుడు మీన రాశిలో ఉన్నప్పుడు జరిగి ఉన్నట్లయితే, ఎగ్జాంపుల్ ఏంటంటే 15th March నుంచి 15th April వరకు ఎవరైతే పుట్టినట్లయితే, మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఈ గోచర సమయకాలం లోపల ప్రత్యేకంగా వాళ్ళ జీవితం లోపల ఏంటంటే ఫాదర్కి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లమ్స్ అవుతుంటాయి, ఫాదర్ హెల్త్కి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లమ్స్ అవుతుంటాయి, ఫాదర్ కెరియర్ లోపల ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. వాళ్ళ ఫాదర్ ఎప్పుడు ఏదో ఒక రకమైన ప్రెజెంట్ ఈ టైం లోపల టెన్షన్ ఎక్కువగా చూస్తుంటారు. ఇది 100%. ఎందుకంటే జాతకం లోపల సూర్యుడు మీన రాశిలో ఉండాలంటే 15th March నుంచి 15th April వరకు సూర్యుడు మీన రాశిలో ఉంటాడు. ఆ సూర్యుడు జన్మజాతక గోచరం పైన సాటర్న్ జరుగుతుంది. కాబట్టి ఫాదర్కి సంబంధించిన విషయాల లోపల కొన్ని దుఃఖాలు కూడా మీరు చూడగలుగుతారు. కొద్దిగా పేరు కూడా కొద్దిగా తగ్గే అవకాశాలు ఉంటుంటాయి. దీనికి సంబంధించిన పరిహారాలు అవసరం ఉన్నాయంటే తప్పకుండా మీరు చేయాల్సిన పరిహారం ఉంది. ఇది మనము చెప్తాను, తెలుసుకోండి. రాబోయే రోజులు అంటే మనం రాశి ఫలాలు ఓన్లీ ఎక్స్ప్లెనేషన్, చేయాల్సిన రెమెడీస్ ఏవైతే ఉన్నాయో నేను తర్వాత మీకు తప్పకుండా చెప్తాను. కానీ భయపడకండి, జాతకం చాలా ఇంపార్టెంట్. ఇదంతా చెప్పాను. ఈ శని గోచరం, ఇంకా కొన్ని గోచరం, రాహు గోచరం కూడా ఉండబోతుంది. రాహు 11th హౌస్లో ఉన్నాడు, మీకు చాలా కొన్ని విషయాల లోపల హెల్ప్ చేస్తాడు. గురువు గోచరం ఉంది, అది కూడా మీకు చూసుకున్నైతే మిథున రాశిలో ఉండబోతుంది, అది కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉండబోతుంది. అంటే శనిదేవుడు ఈ సంవత్సరం మీకు అంత ఇబ్బంది పెట్టాడు చూసుకున్నట్లయితే. నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు మొదలవుద్ది. ఈ ఇయర్ మీకు అంత ఇబ్బంది అయితే ఉండదు. మళ్ళీ చెప్తున్నా, ఈ ఇయర్ మీకు అంత ఇబ్బంది శని వల్ల ఉండదు. ఎందుకంటే మిగతా గ్రహాలు కొన్ని సపోర్ట్గా మీకు ఉన్నాయి కాబట్టి. ఎప్పుడైతే మిగతా గ్రహాలు కొన్ని మారుతాయో అప్పుడు దీని ప్రభావం మీరు తీవ్రంగా చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.